హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నటువంటి చెంచు tribe అని వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వచ్చినాము. ఈరోజు ఉదయమే వస్తే మన చిన్న పిల్లలు ముగ్గురు కలిసిరు. ఇంకో వీడు కూడా, వీడు మళ్ళీ వీళ్ళిద్దరు కలిసిరు. వీళ్ళు ఏం చేస్తున్నారని ఒకసారి కనుక్కుంటే మంచిగా చెట్టు ఎక్కి మురళి పండ్లు తింటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎట్లా ఎక్కుతారు, ఎట్లా తింటున్నారో మనం తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేయండి ఫ్రెండ్స్. చూడురిగో, చిన్నపిల్లలే కానీ వాళ్ళకి చెట్లు ఎక్కడం అనేది వాళ్ళ సహజంగానే వచ్చేస్తుంది వాళ్ళకి. చూడు ఇప్పుడు ఎట్లా ఎక్కుతారో వీళ్ళు.
పండ్లు నాకు ఒక పండు గుర్తు.
ఇప్పుడే లక్ష్మి ఎక్కుతుంది. చూడు ఎంత సింపుల్గా ఎక్కిస్తున్నారు వాళ్ళు చెట్టును. చూడు చూడు, చిన్న పిల్లలు కానీ వాళ్ళు ఎట్లా ఎక్కుతున్నారు చూడండి. ఓ ఇప్పుడు వాళ్ళు ఆడెక్కిన తర్వాత పైకి ఆ కొమ్మల పైన ఎక్కి కూడా పండ్లు తింటారు వాళ్ళు. అరే ఏడికి పోతున్నావురా నువ్వు లోపల? చూడు వీడు ఎట్లా వస్తుందో చూడు. ఆడ దారే లేదు కానీ వాడు కిందికి వెళ్ళి పాక్కుంటా. మంచిగా తిన్నావా? సరిపోయినాయా పండ్లు?
తిన్నా.
మంచిగా తిన్నావా? సరిపోయినాయా నీకు? సరిపోయిందా? కడుపు నిండిందారా?
ఏ, తిను సరే, తిను, తిను, చిన్నగా దిగకు. నువ్వు తిను, ఏం కాదు, సరేనా? ఏం పండ్లు? మురళి పండ్లా? అంత పైకి ఎక్కేసినా ఒకటేసారి? బాబా. అవి పండ్లైనా కాసినా? ఆహా, మంచిగా ఉంటాయి కదా టేస్ట్. చూడు ఎట్లా ఎక్కిరు పిల్లలు. ఉదయాన్నే వచ్చి మురళి పండు ఎంత న్యాచురల్ అంటే సహజమైన ఫుడ్ అది. ఇక్కడ ఉండే చెంచు tribe వాళ్ళు, వాళ్ళ పిల్లలు వీళ్ళు పొద్దునే వచ్చి మంచిగా మురళి పండ్లు తెంపుకొని తింటున్నారు. వాళ్ళు తెంపి కింద వేస్తుంటే వాళ్ళ తమ్ముడు కింద కూర్చొని తింటున్నాడు. ఏం పేరు ఉండే వాని పేరు? ఆయన పేరేమో? గురువు ఆయన. Okay, okay. అరే, ఆ పచ్చిగా ఉన్నాయా, మంచిగా ఉన్నాయా అవి? మంచిగా ఉన్నాయా? టేస్ట్ ఉన్నాయా? మురళి పండ్లు తింటుంది. చూడు ఎట్లా దిగుతున్నారు వీళ్ళు, చిన్న పిల్లలు. కానీ వీళ్ళకు అసలు మనమైతే ఎక్కలేం కూడా ఆ చెట్టు. <laughs> సరే మళ్ళీ బాయ్, నేను పోతా, మీరు తినురి, సరేనా? బాయ్. బాయ్.